నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు హరికృష్ణ కానీ లేదా మాజీ మున్సిపల్ చైర్మన్ భర్త అయినటువంటి ఫండ్రాజు గారు కానీ అడిగినటువంటి పెట్టినటువంటి అడిగినటువంటి దానిలకు మేము వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు అనేటువంటిది ఏమిటి, ఎందుకు అనేటువంటిది ఏదైతే అడుగుతున్నారో వాటికి సమాధానం బయట 10 మందిలో జరుగుతున్నటువంటి విచారణ కానీ ఏదైతే అనుకుంటున్నారో ఇవి మీరు మీ కుటుంబ సభ్యులు నాలుగు గోడల మధ్యన కూర్చొని మాట్లాడితే ఎందుకనేది మీకే సమాధానం అనేటువంటిది వస్తూ ఉంటుంది. తర్వాత రెండో విషయం ఏంటంటే, రాజకీయంగా ఎదుగుతుంటే ఓడ్చలేకంటే రాజకీయంగా యువతలు ఉన్నప్పుడు మా దగ్గర ఉన్నప్పుడే మీకు తగిన గౌరవం కానీ హోదా కానీ అన్ని రకాలుగా ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా గౌరవ మర్యాదలకు కానీ రాజకీయ ఎదుగుదలకు కానీ మేము ప్రోత్సహించింది. కానీ ఎదుగుదలను అడ్డుకోవడం అనేటువంటిది చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ అనేది సమంజసం కాదు. తర్వాత మరి ఎవరికి ఏ కుటుంబంలో ఎవరికి జరిగినా సమానంగా స్పందించాల్సింది పోయి ఇదే రకంగా సమానంగా స్పందిస్తే ఏ ఒక్క ఆర్యవైశ్య కుటుంబానికి జరిగినా అందరికీ సమానంగా స్పందించేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. తర్వాత ఇది వ్యక్తిగత కారణాలు జరిగిందా ఇంకో రకంగా జరిగిందా అనేటువంటిది దీన్ని ఒక పార్టీకో లేకుంటే ఒక వ్యక్తికో ఆపాదించడం అనేటువంటిది సమంజసం కాదని చెప్పేసి తెలియజేస్తుంది. అనేక కుటుంబాలకు ఆర్యవైశ్య సోదరులకు కూడా పెద్దలకు అనేక కుటుంబాల వాళ్ళకు జరిగినటువంటి కూడా ఈ రకంగా స్పందించి అందరికీ సమన్వయం కోసం ఆలోచన చేస్తే స్పందిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఆయన ఎదుగుదలకు వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు అడ్డు కాదు. ఎదుగుదలను ఓవర్చలేక అనేటువంటిది మా నుంచి ఎప్పుడు ఉండదు. యువతలు మా దగ్గర ఉన్నప్పుడే ఎదుగుదలకు ప్రోత్సహించిన వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా. ఈ కారణాల చేత ఈరోజు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.